అక్టోబర్ నెలలో రావాంపేట పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయినటువంటి ఎన్డిపిఎస్ కేసుకు సంబంధించి నేరస్తుడు అమిత్ కుమార్ని అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో నేరస్తుని ఇంకా అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చి ట్రాన్సిస్ట్ వారెంట్లో తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ ప్రొడ్యూస్ చేయడం జరిగింది దాని తర్వాత మొన్న తొమ్మిదవ తారీఖు నాడు అతని కస్టడీ తీసుకోవడం జరిగింది పూర్తి సమాచారం ఎంక్వైరీ కోసం కస్టడీ తీసుకోవడం జరిగింది కస్టడీ తీసుకున్న తర్వాత అతను ఇంటరాక్షన్ చేస్తే అతనితో పాటు ఇంకా ఇద్దరు నేరస్తులు కలిసి నోయిడా ప్రాంతం నుంచి ఉత్తరప్రదేశ్ నోయిడా ప్రాంతం నుంచి బయలుదేరి ఒడిసా మీదుగా విశాఖపట్నంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర గంజాయి తీసుకొని రెండు వాహనాల్లో మళ్ళీ రిటర్న్ పోతుండగా మన రామంపేట పరిధిలో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పై వెనుకాల వస్తున్నంటి మిగతా ఇద్దరు ఉన్నటువంటి వెహికల్ బులతపడడం దాని తర్వాత వాళ్ళ వెహికల్ని అక్కడే వదిలేసి వాళ్ళని తీసుకొని తను ఇప్పుడున్న మీతో తీసుకొని అని చెప్పి చెప్పడం జరిగింది మిగతా ఇద్దరు డీటెయిల్స్ కూడా అందరి రవి పాట అని చెప్పడం జరిగింది ప్రస్తుతానికి ఇతని దగ్గర అతని సెలిఫోన్ మరియు అతనికి సంబంధించిన కొన్ని కార్డ్స్ ఫీల్ చేయడం జరిగింది మిగతా ఇద్దరి గురించి కూడా ఫర్దర్గా ఎంక్లై చేసి వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది కార్ అదే అక్కడ నుంచే కాసింగ్ పెట్టుకుంది వీళ్ళు వాళ్ళకి వేరే వాళ్ళకి గుర్తుదైన వ్యక్తులు వీళ్ళ దగ్గర నుంచి వెహికల్ తీసుకొని పోయి దాంట్లో గంజాయి లోడ్ చేసి ఫేక్ నెంబర్ ప్లేట్ని పెట్టి వీళ్ళకి ఇచ్చిండ్రు అని నిరస్తు చెప్పడం జరిగింది అది వెరిఫై చేయాలి కదా యువతకి ప్రజలకి మా విజ్ఞప్తి ఏంటంటే గంజాయి విక్రయించడం చాలా తీవ్రమైన నేరం గంజాయిని ఎవరు విక్రయించినా కూడా ఎవరు ట్రాన్స్పోర్ట్ చేసినా కూడా చాలా తీవ్రమైన నేరం వాళ్ళని కఠినంగా శిక్షించడం జరుగుతుంది గంజాయిని ఎవరైనా సేవించినా కూడా వాళ్ళకి తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది గంజాయి సేవించడం కూడా ఎక్కువ గంజాయిని వాళ్ళ దగ్గర పెట్టుకోవచ్చినా కూడా అది నిరంతరమని పరిగణించడం జరుగుతుంది కాబట్టి ప్రజలు ఎవరైనా గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసినా వాళ్ళ దగ్గర ఉన్నా కూడా పోలీషన్లో కలిగి ఉన్నా కూడా వాటికైనా సమాచారం ఉంటే పోలీస్కి డైరెక్ట్గా సమాచారం చేయాలి దీనివల్ల సమాజంలో యువత చాలా తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా దీనిలో బాధ్యతగా తీసుకుని పోలీస్కి సహకరించాలని చెప్పేసి మా తరఫున విజ్ఞప్తి చేస్తారు